ఓం శాంతి. ఆత్మీయ జ్ఞాన యోగాల యొక్క జ్యోతిష్కులం బ్రాహ్మణులు అంటే ఓం శాంతి. బాప్దాదా అంటున్నారు, మీరు బాప్దాదాను పిలిచారా లేక బాప్దాదా మిమ్మల్ని పిలిచారా? ఎవరు ఎవరిని పిలిచారు? ఏ పిల్లలైతే బాబా కర్తవ్యంలో నిమిత్తంగా ఉన్నారో వారు మేము ప్రతి సమయం ప్రతి పరిస్థితిలో ఎవర్ రెడీగా ఆల్రౌండర్గా అవ్వాలి అనే విషయాన్ని ప్రతి సమయంలో గుర్తించుకోవాలి. ఒకవేళ ఈ రెండు విషయాలు అందరిలో వచ్చినట్లయితే సేవకు రుజువు శ్రేష్టంగా వెలువడుతుంది. కానీ ఈ విషయాలు నెంబర్ వారిగా పురుషార్థానుసారంగా ఉన్నాయి. నిమిత్తంగా అయిన పిల్లలందరూ మీరు నేను ఏ కర్మనైతే చేస్తానో నన్ను చూసి అందరూ చేస్తారు అనే ఈ స్లోగన్ గుర్తించుకోవాలి. ప్రతి సమయంలో స్వయాన్ని డ్రామా స్టేజ్ పైన అందరి ఎదురుగా పాత్రని అభినయించినట్లుగా భావించాలి. ఒకటి తమలో తాము రిహార్సల్ చేసుకోవటం, మరొకటి స్టేజ్ మీద అందరి ఎదురుగా పాత్రను అభినయించటం. కావున స్టేజ్ మీద అభినయించే వారికి స్వయంపై ఎంత ధ్యాస ఉంటుంది? ఒక్కొక్క అభినయం పైన ప్రతి సమయం అటెన్షన్ ఉంటుంది. చేతులపైన, పాదాలపైన, కళ్ళపైన అన్నింటిపైన అటెన్షన్ ఉంటుంది. ఒకవేళ ఏ విషయం పైనైనా హెచ్చు తగ్గులు అయితే పాత్రధారి అభినయంలో శోభ ఉండదు. కావున స్వయాన్ని ఈ విధంగా భావించి నడవాలి. 3 నిమిషాల రికార్డును నింపేటప్పుడు కూడా ఎంత అటెన్షన్ పెడతారు? మరి మనం 21 జన్మల కొరకు రికార్డును నింపుకుంటున్నాం కనుక నింపుకునే సమయంలో చాలా అటెన్షన్ పెట్టాలి. రికార్డులో కొంచెమైనా హెచ్చు తగ్గులు అయితే ఆ రికార్డు ఎప్పటికీ పనికిరానిదిగా అయిపోతుంది. మీద కూడా 21 జన్మల కోసం సత్యయుగి రాజధాని రికార్డు ఏదైతే నిండుతూ ఉందో అది రద్దు చేయబడరాదు. కనుక అటెన్షన్ పెట్టాలి ఈ రికార్డును తయారు చేసుకోవడానికి. రద్దయితే మళ్ళీ దూరం అయిపోతారు. కావున ఇది ఆలోచించాలి. మన ప్రతి కర్మపై అందరి దృష్టి ఉంది. మనల్ని కొందరు చూస్తున్నారని పాత్రధారులు గమనించినప్పుడు వారికి విశేషమైన అటెన్షన్ ఉంటుంది. ఎవరు చూసేవారు లేకపోతే నిర్లక్ష్యం ఉంటుంది. కావున మనం ఒంటరిగానే ఏ పని చేసినా దృష్టి ఎదురుగానే ఉన్నాం.
అనగా సృష్టి ఎదురుగానే ఉన్నాం. అంటే మనం ఈ సృష్టి అనేటువంటి స్టేజ్ పైన ఉన్నాం, అందరికీ కనిపిస్తున్నాము అనేది ఉండాలి. మొత్తం సృష్టిలోని ఆత్మలు నలువైపుల నుండి నన్ను చూస్తున్నారు అని సదా భావించాలి. ఒకవేళ ఒక్కొక్క పుష్పం ఈ విధంగా సంపూర్ణంగా సుందరంగా అయిపోతే ఈ తోటలోని సుగంధం ఎంతగా వ్యాపిస్తుంది? కానీ ఎందుకు వ్యాపించటం లేదు? దీనికి కారణమేమిటి? సుగంధంతో పాటు అక్కడక్కడ మధ్యలో ఇతర విషయాలు కూడా వచ్చేస్తాయి. సుగంధం ఎంత ఉన్నా సుగంధం కంటే త్వరగా వ్యాపించే దుర్గంధం కూడా ఉంటుంది. ఈ చిన్న విషయం మొత్తం సుగంధాన్ని సమాప్తం చేస్తుంది. అవినాశి సుగంధాన్ని ఇచ్చే దానిని సదా గులాబీ అని అంటారు. ఒకటి సదా గులాబీ, రెండవది గులాబీ, మూడవది ఆత్మీయక గులాబీ. మరి మొదటి నెంబర్ ఆత్మీయక గులాబీ, అది ఆత్మీయక స్థితిలో ఉంటుంది. ఆత్మీయ తండ్రికి సదా సమీపంగా ఉంటుంది. ఇది ఆత్మీయక గులాబీ. రెండవ యొక్క గులాబీ క్వాలిటీ వారు ఎవరైతే ఉన్నారో వారు సేవలో చాలా బాగా ఉంటారు, కానీ ఆత్మీయక స్థితిలో లోటు ఉంటుంది. సేవలో ధారణలో బాగా ఉంటారు, సంస్కారాలు శీతలంగా ఉంటాయి. మిమ్మల్ని మీరు ఎలా భావిస్తున్నారు? ఏ నెంబరు పురుషార్థులుగా భావిస్తున్నారు? ముళ్ళైతే ఇక్కడ ఉండనే ఉండజాలు, అందరూ గులాబీలుగానే ఉన్నారు. కానీ గులాబీలలో కూడా తేడా ఉంది. ఆత్మీయక గులాబీలుగా ఉన్న వారి గుర్తులు ఎలా ఉంటాయి? మీకు మస్తకంలోని రేఖలను పరిశీలించడం వస్తుందా? బాబా అడుగుతున్నారు. మీరు జ్యోతిష్కులుగా అయ్యారా? మరి జ్యోతిష్కులుగా అవ్వలేదా? బాప్దాదా జ్ఞానయోగాల యొక్క జ్యోతిష్కులమైనదైతే చూపిస్తున్నారో దాని ద్వారా ఏం చూస్తున్నారు? ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నయనాల ద్వారా, మస్తకము ద్వారా తెలుస్తుంది. దీనిలో కూడా విశేషంగా మస్తకం మరియు నయనాల ద్వారా తెలుస్తుంది. మీరు జ్యోతిష్కులై ప్రతి ఒక్కరిని పరిశీలించగలరా? నయనాలలో మరియు మస్తకంలో ఈ రేఖలు తప్పకుండా ఉంటాయి. ఎవరినైనా పరిశీలించడం ఇది కూడా జ్యోతిష్య విద్యయే. ఆ రేఖలు తప్పకుండా ఉంటాయి మీలో. ఎవరినైనా పరిశీలించటం ఇది కూడా జ్యోతిష్య విద్యయే. కనుక మీరు పరిశీలిస్తూనే ఉంటారు.
అది చాలా మందిలో తక్కువగా ఉంది. ఇప్పుడు జ్ఞానయోగాలను నేర్చుకుంటారు, కానీ ఈ పరిశీలించే జ్యోతిష్య విద్యను కూడా తెలుసుకోవాలి. ఏ వ్యక్తి అయినా మీ ఎదురుగా వచ్చినప్పుడు మీరు ఆ ఒక్క సెకండ్లో వారు 3 కాలాలను పరిశీలించాలి. ఒకటి, భూతకాలంలో వారి జీవితం ఎలా ఉండేది, మరియు వర్తమాన సమయంలో వారి వృత్తి, దృష్టి మరియు భవిష్యత్తులో ఎంతవరకు తమ ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోగలరో పరిశీలించగలగాలి. ఇది తెలుసుకొని అభ్యాసం చేయండి. అనగా ఇది తెలుసుకునే అభ్యాసం ఉండాలి. ఈ పరిశీలించే జ్ఞానం ఏదైతే ఉందో అది చాలా తక్కువగా ఉంది. ఆ లోటును ఇప్పుడు నింపుకోవాలి. వర్తమాన సమయంలో వచ్చే వారిలో ఒక్కవేళ ఈ గుణం లేకుంటే, లోపాలు ఉన్నట్లయితే మోసపోతారు. లోపాలు ఒకలాగా, లోపల ఒక విధంగా బయట మరొక విధంగా ఉండే ఆత్మలు చాలా మంది మీ ఎదురుగా వస్తారు, పరీక్షించేందుకు వస్తారు. ఎందుకంటే వీరు కేవలం పరిశీలించడానికే వస్తారు, అనగా వల వేయడానికే వస్తారు. కనుక బాబా అంటున్నారు, పిల్లలు మీరు అనేకుల యొక్క రంగు రూపాలతో కృత్రిమమైనటువంటి రూపంలో కూడా మిమ్మల్ని పరిశీలించేందుకు భిన్న భిన్న రూపాలలో మీ దగ్గరికి వస్తారు. కావున మీరు ఎందుకు వచ్చారు, వీరి వృత్తి ఎలా ఉంది అని పరిశీలించగలగాలి. అశుద్ధ ఆత్మల నుండి కూడా చాలా సంభాళించుకోవాలి, అనగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఇటువంటి కేసులు కూడా చాలా ఉంటాయి. రోజు రోజుకు పాపాత్మలు పెరుగుతూ ఉంటారు, ఆపదలు, అకాల మృత్యువులు పెరుగుతూ ఉంటాయి. కనుక వారి వాసనలు అనగా కోరికలు ఏవైతే మిగిలిపోయి ఉంటాయో అవి మళ్ళీ అశుద్ధ ఆత్మల రూపంలో భ్రమిస్తూ ఉంటాయి. కావున ఈ విషయంలో కూడా చాలా సంభాళించుకోవాలి. ఎవరిలోనైనా అశుద్ధ ఆత్మ ప్రవేశించినప్పుడు దానిని తరిమేందుకు ఒకటేమో ధూపమును వేస్తారు, అనగా అగ్నిలో ఏదైనా వస్తువును వేస్తారు, వేడి చేసి వాతలు పెడతారు, ఎండి మిరపకాయలు కూడా తినిపిస్తారు. కనుక మీరందరూ యోగ అగ్ని ద్వారా పనిని నడిపించాలి. ప్రతి కర్మేంద్రియాన్ని యోగ అగ్నిలో కాల్చాలి. అప్పుడు ఎవరు దాడి చేయలేరు. కొద్దిగా ఎక్కడైనా డీలాతనం వచ్చినా, ఏ కర్మేంద్రియమైనా డీలా అయినప్పుడు మళ్ళీ ప్రవేశించవచ్చు. ఆ అశుద్ధ ఆత్మలు కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి. ఆ మాయ శక్తి కూడా తక్కువగా ఉండదు.
ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాక అనేక ప్రకృతి ఆపదలు కూడా తమ కర్తవ్యాన్ని చేస్తాయి. దానిని ఎదుర్కొనేందుకు స్వయంలో ఈశ్వర్య శక్తిని ధారణ చేయాలి. ఆ సమయంలో స్నేహం ఉండరాదు. ఆ సమయంలో శక్తి రూపం చాలా అవసరం. ఏ సమయంలో స్నేహమూర్తిగా, ఏ సమయంలో శక్తి రూపంగా అవ్వాలో ఇది కూడా ఆలోచించాలి. ఏ విషయాలన్నింటిలోనూ శక్తి రూపం ధరించే అవసరం ఉంది? ఒకవేళ ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఎక్కువ స్నేహం చూపించినట్లయితే అక్కడ నష్టం జరిగే అవకాశం ఉంది. బాప్దాదా మరియు దైవీ పరివారం స్నేహం చెయ్యాలి. మిగిలిన అందరితో శక్తి రూపమై ఎదుర్కోవాలి. చాలా మంది పిల్లలు వారి స్నేహంలోకి వచ్చి పొరపాట్లు చేస్తారు. ఆ స్నేహం వృద్ధి చెంది బలహీనంగా చేసేస్తుంది. కావున ఇప్పుడు శక్తి రూపం ధరించే అవసరం ఎంతగానో ఉంది. అంతిమ నినాదం కూడా భారత్ మాతా శక్తి అవతారమని గాయనం ఉంది. గోప గోపికలు అని అయితే అనరు కదా, భారత్ మాతా శక్తి అవతారులు అని గాయనం చేస్తారు, అనగా మహిమ చేస్తారు. ఇప్పుడు శక్తి రూపం యొక్క పాత్ర నడుస్తూ ఉంది. గోపికల రూపం సాకారంలో ఉండేది, ఇప్పుడు అవ్యక్త రూపము ద్వారా శక్తి పాత్ర జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ తమ శక్తి రూపంలో స్థితులై ఉంటే అందరి శక్తి కలిసి అద్భుతం చేసి చూపిస్తుంది. స్మృతి చిహ్నంలో అంతిమ చిత్రం ఏది చూపించబడి ఉంది? పర్వతాన్ని వ్రేలుతో ఎత్తినట్లుగా చూపించారు. అనగా వేలు ఇవ్వడం అనగా శక్తిని ఇవ్వడం. దీని ద్వారా కలియుగి పర్వతం సమాప్తమవుతుంది. దీనిలో ప్రతి ఒక్కరి యొక్క సహయోగం అత్యంత అవసరం. ఇప్పుడు ఆ వ్రేలును ఇంకా పూర్తిగా ఇవ్వలేదు. తప్పకుండా వ్రేలునేమో ఇస్తారు, కానీ కొందరి వ్రేలు తిన్నగా ఉంది, కొందరిది అప్పుడప్పుడు వంకరగా అయిపోతా ఉంది. ఎప్పుడైతే పూర్తి వేలు ఉంటుందో అప్పుడు ప్రభావం వెలువడుతుంది. అనగా ఈ కలియుగి పర్వతాన్ని తొలగించాలి అంటే పూర్తి సహాయకులుగా అవుతారు అన్ని రూపాలలోనూ, అప్పుడు ప్రభావం వెలువడుతుంది. అందరూ ఒకే విధంగా వ్రేలుని ఇవ్వాలి. ఈ కలియుగి పర్వతం ఎత్తడంలో త్వరగా వ్రేలునిచ్చి మళ్ళీ సత్యుగి ప్రపంచాన్ని తీసుకురావాలి. సాకారునితో స్నేహం ఉన్నట్లయితే త్వర త్వరగా ఈ పాత ప్రపంచం నుండి వెళ్లేందుకు ఏర్పాట్లు చేయండి. ఇప్పుడే సేవ ఇక్కడే పూర్తి అయ్యింది అని మీరంటారు, కానీ సేవ కూడా ఎందుకు ఆగి ఉంది? ఒకవేళ మీరంతా ప్రతి ఒక్కరూ శక్తి రూపంలో స్థితులైనట్లయితే మర్చిపోయి భ్రమిస్తున్న మీ భక్తులు కోరుకోకపోయినా అయస్కాంతం మీ ముందుకు వచ్చేస్తారు. అనగా అయస్కాంతం లాగా మీ ముందుకు వచ్చేస్తారు, ఆలస్యం అవ్వదు. కనుక సదా సాకారుని యొక్క జతలో సదా పూర్తి సహయోగిగా అవ్వాలి. అనగా ఒక వ్రేలు యొక్క సహయోగం ఇవ్వాలి. అప్పుడే శక్తి మాత అనగా శక్తి అవతారుని యొక్క రూపంలో, అవతారుల రూపంలో ప్రత్యక్షమవుతారు. కనుక ఇప్పుడు స్నేహ సమయం వెళ్ళిపోయింది. కనుక ఇప్పుడు శక్తి రూపాన్ని ధరించండి. శక్తి రూపాన్ని ధరించి మొత్తం విశ్వానికి శక్తిని దానం ఇవ్వాలి. ఇదే మీ వేలి యొక్క సహయోగం. దీని ద్వారా కలియుగి పర్వతం తొలగిపోతుంది. ఓం శాంతి.